Janasena party social media and Janasena పార్టీకి సంబంధించిన వల్ల మెయిన్ వ్యక్తులు అందరూ కూడా తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి కుమార్తె ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత గారి గురించి అంతే తనను ఫుల్గా ట్రోల్ చేస్తూ ఉన్నారు. కవిత గారి మీద వరుస పెట్టి జనసేన పోస్టులు పెడుతూనే ఉంది. కారణం, తాజాగా జరిగినటువంటి ఒక పోడ్కాస్ట్లో ఒక మీడియా మిత్రుడు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానంగా కవిత గారు మాట్లాడిన మాటలు జనసేనకు మంట పెట్టినట్లయింది. వాళ్ళు కవిత గారిని ఫుల్ ట్రోల్ చేస్తూ ఉన్నారు. సో ఆ పోడ్కాస్ట్లో ఆ మిత్రుడు అడిగిన ప్రశ్న ఏంటి కవిత గారిని, మేడం ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు హిందీ నేర్చుకోవాలంటూ ఉన్నారు, బీజేపీ అంటే ప్రతి విధానానికి మద్దతు ఇచ్చుకుంటూ వెళ్తూ ఉన్నారు కదా, బీజేపీ కూడా నేర్చుకోవాలంటున్నారు, దేశాన్ని ముక్కలు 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 చేయలేం కదా, అందరికీ కనుక ఐక్యతా భావం ఉండాలని చెప్పి ఏదో అంటూ ఉన్నారు. దీని మీద మీ వర్షన్ ఏంటి, మీ కామెంట్ ఏంటి అని చెప్పి ఆయన అడిగితే కవిత గారి సమాధానం తను ఏమన్నారు అంటే, ఏదో అన్ఫార్చునేట్లా మా పక్క రాష్ట్రానికి ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు, it's an unfortunate. అసలు ఆయన సీరియస్ పాలిటీషియనా, ఆయన గురించి మనం మాట్లాడేది ఏంది, ఈ రోజు ఏం మాట్లాడతారో రేపేం మాట్లాడతారో ఆయనకు తెలియదు. చెగువేరాని అభిమానిస్తానని చెప్పుకుంటూ పూర్తిగా రైట్ వింగ్ ఏ విధంగా టర్న్ అయ్యారో చూసాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో హిందీ కావాలంటారు, రేపు తమిళనాడుకి వెళ్ళి హిందీ బలవంతంగా రుద్దద్దండి అంటారు, ఎల్లుండి ఇంకో స్టేట్ పోయి ఇంకొకటి మాట్లాడతారు. ఏ పూటకి ఏం మాట్లాడతారో ఆయనకు తెలియదు. అన్ఫార్చునేట్లీ ఆయన డిప్యూటీ సీఎం అయ్యారు మా పక్క రాష్ట్రానికి. ఆయన అసలు సీరియస్ పాలిటీషియనా, ఆయన మీద మనమేంది స్పందించేది, ఎప్పుడేం మాట్లాడతారో ఆయనకు ఆయనకే తెలియదు, దాని మీద మనమేంది స్పందించేది అని చెప్పి కవిత గారు రిప్లై ఇచ్చారు ఆ పాడ్కాస్ట్లో. ఇంకా చాలదు, జనసేన పార్టీ వాళ్ళ కవిత గారి మీద ఒక రేంజ్లో విరుచుకుపడ్డానికి. అయితే జనసేన సోషల్ మీడియా ప్రధాన అకౌంట్ వరుస పెట్టి కవిత గారి మీద విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆమెను ఈడీ అరెస్ట్ చేసినప్పుడు ఆ వీడియోలు వైరల్ చేస్తూ ఉన్నారు. ఆమె జైల్లో గడిపింది అని చెప్పి ఆ రోజు ఆ జైల్లో ఉన్న రోజులు అవి ఇవి ఫుల్ సర్క్యులేట్ చేస్తూ ఉన్నారు. ఏందప్పా వీళ్ళందరూ వెళ్ళి కవిత గారిని ఇంతగానో ట్రోల్ చేస్తున్నారు, ఏమైనారు ఏమైందని చూస్తే కవిత గారు తాజాగా ఒక ఇంటర్వ్యూలో ఒక పోడ్కాస్ట్లో ఈ విధమైనటువంటి కామెంట్స్ చేశారు. సో పాపం చెప్పానుగా, జనసేన వాళ్ళు తట్టుకోలేకపోతూ ఉన్నారు, కవిత గారిని వైచల విడిగా ట్రోల్ చేసేస్తూ ఉన్నారు.